నైన్టీన్ సిక్స్టీ నైన్ ఈ సంవత్సరం వినగానే తెలంగాణ చరిత్రలో ఒక మహోద్యమం గుర్తొస్తుంది. అయితే ఏ ఉద్యమమైనా అప్పటికప్పుడు అకస్మాత్తుగా పుట్టదు కదా. దాని వెనుక దశాబ్దాల పాటు జరిగిన అన్యాయాలు, నెరవేర్చిన హామీలు ఉంటాయి. మరి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమానికి దారితీసిన కారణాలేంటి? ఆ మాట తప్పిన హామీల కదేంటి? ఈరోజు మనం ఆ మూలాల్లోకి వెళ్లి వివరంగా తెలుసుకుందాం. ఈ ప్రశ్నను ఒక్కసారి ఆలోచించండి. ఇది కేవలం అక్షరాల కూర్పు కాదు. ఇది తెలంగాణ ప్రజల గుండెల్లోంచి వచ్చిన ఒక ఆవేదన. ఒక ప్రాంతానికి దక్కాల్సిన హక్కులను ఎవరైనా కాలరాస్తే అక్కడి ప్రజలు ఎంతకాలమని మౌనంగా భరిస్తారు? ఆ మౌనం బద్దలైతే ఎలా ఉంటుంది? ఆ ప్రశ్నకు సమాధానమే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం. ఉద్యమం అనేది ఒక పెద్ద తుఫాను లాంటిది. అది ఒక్కసారిగా రాదు. దానికి ముందు కొన్ని హెచ్చరికలు, చిన్న చిన్న అలజడులు వస్తాయి. కొందరు దూరదృష్టి ఉన్న నాయకులు రాబోయే ప్రమాదాన్ని ముందే పసిగట్టి ప్రభుత్వాలను హెచ్చరించారు. కాని అప్పటి ప్రభుత్వాలు ఆ మాటలను పెడచెవిన పెట్టాయి. అసలు ఆ మొదటి హెచ్చరికలు ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ హెచ్చరికల పరంపర పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే మొదలైంది. ఒక ప్రముఖ లాయర్, ఆ తర్వాత ప్రెస్ కాన్ఫరెన్సులు, ఏకంగా రాజ్యసభ, పార్లమెంట్, ఇలా వేర్వేరు వేదికల మీద వేర్వేరు నాయకులు ఒకే విషయం చెప్పారు. తెలంగాణలో అసంతృప్తి పెరుగుతోంది, జాగ్రత్త పడండి అని. కాని ఆ మాటలను ఎవరూ సీరియస్గా తీసుకో. పరిస్థితి చేజారకముందే మేల్కొనండి. ఈ మాటలు ఎంత పవర్ఫుల్ కదా! పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ పన్నెండున గులాం పంజతన్ అనే ఒక ప్రఖ్యాత న్యాయవేత్త ఈ బహిరంగ హెచ్చరిక చేశారు. తెలంగాణ యువతలో అన్యాయంపై ఎంత ఆక్రోశం పేరుకుపోతోందో ఆయన అప్పుడే పసిగట్టారు. ఇది కేవలం ఒక హెచ్చరిక కాదు, ఒక రకంగా భవిష్యత్తును చెప్పినట్టే ఉంది. సరే, బయట చేసిన హెచ్చరికలు పనిచెయ్యలేదు. అప్పుడు పోరాటం ఎక్కడికి వెళ్ళింది? నేరుగా శాసనసభ లోపలికి. తెలంగాణ హక్కుల కోసం జరిగిన ఈ వాదోపవాదాలు అసెంబ్లీ రికార్డుల్లోకి ఎక్కాయి. ఆనాటి రాజకీయ వాతావరణాన్ని మన కళ్లకు కడతాయి. జులై ఇరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఒకటి ఇదొక చాలా ముఖ్యమైన రోజు. శాసనసభలో తెలంగాణకు జరుగుతున్న ఆర్థిక అన్యాయంపై, ముఖ్యంగా తెలంగాణ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి అనే అంశంపై కొందరు నాయకులు ప్రభుత్వాన్ని నేరుగా నిలదీశారు. అప్పటి ప్రతిపక్ష నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు ఒక సూటి ప్రశ్న వేశారు. ఆయనేమన్నారంటే, తెలంగాణలో మిగులుతున్న డబ్బుని తీసుకెళ్లి ఆంధ్ర ప్రాంతంలో ఖర్చు చేస్తున్నారు. ఇలా చేస్తే రెండు ప్రాంతాల మధ్య ఐక్యత ఎలా ఉంటుంది అన్నారు. అంటే ఇది కేవలం డబ్బుల సమస్య మాత్రమే కాదు, రాష్ట్ర సమైక్యతకు సంబంధించిన సమస్య అని ఆయన బలంగా చెప్పారు. ఆ తర్వాత రావి నారాయణరెడ్డి గారు ఈ సమస్యను మరో కోణంలో చూపించారు. ఆయన వాదనేంటంటే, రాష్ట్రమేర్పడి ఐదేళ్లైనా ప్రజల మనసులు కలవలేదు. ఇందుకు కారణం ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలే అని. చూశారా, సమస్య కేవలం ఆర్థికం కాదు, అది ఎమోషనల్ కూడా.
ఈ పోరాటం ఇక్కడితో ఆగిపోలేదు. సంవత్సరాలు గడిచాయి. పంతొమ్మిది వందల అరవై ఆరు మార్చి మూడున కమ్యూనిస్టు నాయకురాలు ఆరుట్ల కమలాదేవి గారు అప్పటి ఆర్థిక మంత్రి చెన్నారెడ్డిని నేరుగా నిలదీశారు. ఇక్కడున్న అస్సలు విషయమేంటంటే చెన్నారెడ్డిగారు కూడా తెలంగాణ ప్రాంతం వారే. మీరు తెలంగాణ మంత్రి అయ్యుండి మన డబ్బులు ఆంధ్రాలో ఎలా ఖర్చు పెడతారో అని ఆమె అడగడం అప్పటి పరిస్థితికి అద్దం పడుతుంది. ఇలా నిరంతరం అసెంబ్లీలో బయట పోరాటాలు జరుగుతుండటంతో ప్రభుత్వం కొంచెం దిగివచ్చినట్టనిపించింది. సరే, జరిగిన అన్యాయాలను ఒప్పుకుంటున్నాం, వాటిని సరిదిద్దుతాం అని కొన్ని హామీలిచ్చింది. అది చూసి అందరిలో ఒక చిన్న ఆశ చిగురించింది. అదే పంతొమ్మిది వందల అరవై ఒకటి శ్వేతపత్రం. శ్వేతపత్రం అంటే ఒక అఫీషియల్ గవర్నమెంట్ రిపోర్ట్ అన్నమాట. దీని ద్వారా ప్రభుత్వం చరిత్రలో మొదటిసారిగా అవును, తెలంగాణకు అన్యాయం జరిగింది నిజమే, మేము దాన్ని సరిచేస్తాం అని అధికారికంగా ఒప్పుకుంది. ఇది మామూలు విషయం కాదు. ఒక రకంగా ప్రభుత్వం ప్రజలకు రాతపూర్వకంగా ఇచ్చిన మాట. ఆ హామీలు కూడా ఏదో మొక్కుబడిగా లేవు, చాలా స్పష్టంగా ఉన్నాయి. తెలంగాణ మిగులు నిధుల్ని, నిజాం సెక్యూరిటీల డబ్బుల్ని ఇక్కడే ఖర్చు పెడతామన్నారు. ప్రత్యేక అభివృద్ధి కోసం అదనంగా డబ్బులిస్తామన్నారు. ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న పోచంపాడు ప్రాజెక్టును వెంటనే మొదలు పెడతామన్నారు. కొత్తగూడెంలో ఎరువుల ఫ్యాక్టరీ కడతామన్నారు. ఇవన్నీ వింటుంటే తెలంగాణ ప్రజలకు భవిష్యత్తు మీద ఎంతో నమ్మకం కలిగింది. కాని కథ ఇక్కడే పెద్ద మలుపు తీసుకుంది. ఆ ఆశలు, ఆ నమ్మకాలు ఎక్కువ రోజులు నిలవలేదు. ప్రభుత్వం ఇచ్చిన మాటను ఎంత తేలిగ్గా గాలికి వదిలేసిందో ఇప్పుడు చూద్దాం. అసలేం జరిగిందంటే పంతొమ్మిది వందల అరవై రెండులో ఎలక్షన్స్ వచ్చాయి. దామోదరం సంజీవయ్య ప్రభుత్వం పోయి నీలం సంజీవరెడ్డి ప్రభుత్వం మళ్లీ అధికారంలోకొచ్చింది. అంతే, ఆ ఒక్క మార్పుతో తెలంగాణకిచ్చిన హామీలన్నీ బుట్టదాఖలయ్యాయి. నాయకత్వం మారడంతో పాటు తెలంగాణ భవిష్యత్తు కూడా మారిపోయింది. ఇక్కడ చూడండి, ఆ ద్రోహం ఎంత స్పష్టంగా కనిపిస్తోందో. ఒకవైపు అన్యాయాలు సరిదిద్దుతాం, మీ డబ్బులు మీకే ఇస్తామని అధికారికంగా శ్వేతపత్రం ఇవ్వడం, మరోవైపు కొత్త ప్రభుత్వం రాగానే ఆ మాటలన్నీ మర్చిపోయి మళ్లీ పాత కథే మొదలుపెట్టడం. ఇది తెలంగాణ ప్రజల నమ్మకాన్ని పూర్తిగా దెబ్బతీసింది. ఈ అన్యాయం కేవలం నిధుల మళ్లింపుతోనే ఆగిపోలేదు. ఉద్యోగాల విషయంలోనూ దారుణంగా జరిగింది. రూల్స్ ప్రకారం స్థానికులకే ఉద్యోగాలివ్వాలి. కాని ఫేక్ ముల్కీ సర్టిఫికెట్లతో వేరే ప్రాంతం వాళ్ళొచ్చి ఉద్యోగాల్లో చేరిపోయారు. దానికి తోడు ఉర్దూ మీడియంలో చదువుకున్న తెలంగాణ యువతకు తెలుగుని అధికార భాష చేయడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు రాకుండా పోయాయి. అంటే ఆర్థికంగా, ఉద్యోగపరంగా, సాంస్కృతికంగా అన్ని విధాలా నష్టం జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయం, మాట తప్పడం ఇవన్నీ కలిసి ప్రజల్లోని ఆవేశాన్ని కట్టలు తెంచాయి. ఇక సహనం నశించింది. అప్పుడే ఒక వ్యవస్థీకృత పోరాటానికి, ఒక తిరుగుబాటుకు బీజం పడింది.
నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ వచ్చేసరికి ఇక లాభం లేదని అందరికీ అర్థమైంది. మొదట రీజనల్ కమిటీ చైర్మన్ చొక్కారావు గారు న్యాయం చేయమని అడిగినా ప్రభుత్వం వినలేదు. దాంతో ఉద్యోగ సంఘాలు అంటే టీఎన్జీఓ యూనియన్ రంగంలోకి దిగింది. జులై పదిన తెలంగాణ హామీల దినం అని ఒక నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆ తర్వాత ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి జిల్లాలన్నీ తిరిగారు. చూశారా ఉద్యమం ఎలా ఒక ఆర్గనైజ్డ్ రూపం తీసుకుందో? సో ఇప్పుడు మనకు ఒక క్లారిటీ వచ్చింది కదా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం అనేది రాత్రికి రాత్రి పుట్టిన ఒక ఆవేశం కాదు. దశాబ్దాలుగా పేరుకుపోయిన అన్యాయాలు, పట్టించుకోని హెచ్చరికలు, నిలబెట్టుకోని హామీలు, వీటన్నిటి ఫలితమే ఆ చారిత్రాత్మక మహోద్యమం. ఈ టేబుల్ చూస్తే ఈ పదేళ్ల కథ మొత్తం మనకు ఒక్కసారిగా రివైజ్ అవుతుంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో గులాం పంజతన్ హెచ్చరికతో మొదలై అసెంబ్లీలో సుందరయ్య గారి ప్రశ్న, ప్రభుత్వం ఇచ్చిన శ్వేతపత్రం, ఆ తర్వాత కమలాదేవి గారి నిలదీత, చివరికి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో టీఎన్జీఓ నిరసన. ప్రతి సంఘటన ఒకదానితో ఒకటి ఎలా ముడిపడి ఉందో, అది చివరికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమానికి ఎలా దారితీసిందో మనకు స్పష్టంగా తెలుస్తుంది. చివరగా ఒక్క ప్రశ్న: ప్రభుత్వమిచ్చిన హామీలే నిలబెట్టుకోనప్పుడు, చట్టసభల్లో న్యాయం జరగనప్పుడు, ఇక న్యాయం కోసం పోరాడే ప్రజలకు మిగిలిన దారి ఏంటి? ఇది కేవలం తెలంగాణకు సంబంధించిన ప్రశ్న కాదు, మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న. ఈ ప్రశ్నతో.